హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియో చేయడానికి నాకు బూస్టప్ కింద ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్తే, మొన్న ఈ గేదె వీడియో అయితే పెట్టాను కదా, ఇది లక్ష నలభై వేలు అయితే చెప్పాం. పూటకి ఐదు లీటర్లు, రోజుకి పది లీటర్ల వరకు పాలిస్తుందని వీడియో అయితే పెట్టాను కదా. ఈ గేదె అయితే ఇప్పుడు వీడియో తీసే టయానికి ఇదైతే మొన్న అయితే ఈనింది. ఈవేళ ఏ వారం, శనివారం కదా, శుక్ల లక్షవారం సాయంత్రం అయితే ఈనింది గేదె. ఈ గేదె మురిపాలు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మొన్న ఒకరు కాల్ చేసి అడిగారనమాట, ప్రతిరోజు కూడా మురిపాలు కొంటామని డైలీ. ఒకవేళ కావాలంటే ఎవరికైనా సరే మురిపాలు ఐదు లీటర్ల వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ తీత అయితే ఆరు లీటర్లు ఇచ్చింది, ఒక లీటర్ మాకు తీసుకోగా ఐదు లీటర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, గొల్లల మామిడాడ ఊరన్నమాట. ఇక్కడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే సంప్రదించవచ్చు ఈ నెంబర్కి. పాలు అయితే ఐదు లీటర్ల పాలు అయితే ఉన్నాయి, మురిపాలు. ఇది ఫస్ట్ తీత పాలు అన్నమాట, అంటే ఒరిజినల్ మురిపాలు అన్నమాట. కాస్ట్ వచ్చి లీటరు ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాం. బయట కొన్ని చోట్ల అయితే లీటర్ ఆరు వందల వరకు కూడా అమ్ముతున్నారు కొన్ని కొన్ని చోట్ల. అలాగే ఒకవేళ మీకు ఒరిజి అవి కూడా కొంచెం ఒరిజినల్ ఏమీ దొరకవు, రెండో తీత మూడో తీత ఇవి అయితే దొరుకుతూ ఉంటాయి కొన్ని చోట్ల అయితేని. ఒరిజినల్ ఫస్ట్ తీత మురిపాలు అయితే ఎక్కడ కూడా దొరకవు అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. తూర్పుగోదావరి జిల్లా లోకాలిటీలో దగ్గరలో ఈ గొల్లల మామిడికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలంటేని. కాస్ట్ వచ్చి లీటర్ ఐదు వందలు అయితే చెప్తున్నాం. ఐదు లీటర్ల వరకు పాలు అయితే ఉన్నాయి. కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి కాల్ చేసి. అలాగే మీకు ఈ గేదె కావాలంటే ఇది సేల్కి అవైలబుల్గా అయితే ఉంది. ఇది ఈ వారం శనివారం పిఠాపురం సంతకైతే వేద్దామనుకున్నాం, కానీ ఇది ఈనేయడం వల్ల ఇప్పుడు వేయడం అయితే కుదరదు. ఇది ఒక వారం రోజులు మా దగ్గరే ఉంచుకుంటాం ఇంకానే. ఇదైతే పాలు అయితే ఎక్సలెంట్గా ఇస్తుంది, అన్నని పాలు కూడా ఇస్తుంది. గేదె ఫుల్గా కొట్టయితే చేస్తుంది, పాలకైతే తిరగలేదన్నమాట. రైతు చెప్పినట్టే నిజంగా ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుంది పూటకి. అంటే ఇంకా ఇది ఈని ఇప్పటికి పొద్దునకి నాలుగు తీతలు అయితే అయినాయి. ఈ నాలుగు తీతల్లోని గేదె మొన్న ఫస్ట్ మురిపాలు అయితే ఆరు లీటర్ల వరకు ఇచ్చింది, తర్వాత అయితే ఏమో నాలుగు లీటర్లు ఇచ్చింది. అంటే ముందు దూడ గీరుకోలేదు, అందువల్ల దూడకి డైరెక్ట్ మేము తీసేసాక పోసామన్నమాట.
నిన్న సాయంత్రం నుంచి అయితే దూడ గీరుకుంటుంది. దానికి రెండు సనకొట్లు వదిలేగా మూడు లీటర్ల వరకు పాలు అయితే అవుతుంది. అంటే దూడ మొత్తం తాగలేక భరించలేక కొన్నే తాగుతుంది, ఒక లీటరు ఎన్నో తాగుద్ది. అందుకని మూడు లీటర్ల పాలు అయితే పిండడానికి అయితే అవుతున్నాయి. గేదె ఎప్పుడు ఈనిన తర్వాత ఫస్ట్ రెండు మూడు తీతల్లో గేదె లీటర్న్నర రెండు లీటర్లు ఎత్తుంటాయి కొన్ని గేదెలు అయితేని. అటువంటిది ఇది ఇప్పుడే ప్రస్తుతం మూడున్నర నుంచి నాలుగు లీటర్లు అవుతుంది. అంటే దూడకు వదిలేగా చెప్తున్నాను నేను. ఒకవేళ ఫుల్గా తీసేస్తే ఇది ఫుల్గా పూటగా ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుంది. ఐదుకి పైన ఇవ్వచ్చు నాకు తెలిసి. ఇది ఈని ఈ వేళకి రెండో రోజు అనమాట. పెయ్యదొన్న మంచి పెయ్యదొన్న అయితే పెట్టింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ధర వచ్చి చెప్పడం అయితే లక్ష నలభై వేలు అయితే చెప్తున్నాం. డిస్కౌంట్ అయితే ఉంది బేరం ఆడుకుంటేనే. అలాగే పొద్దున్న ఐదు సాయంత్రం ఐదు రోజుకి పది లీటర్ల వరకు పాలైతే ఇస్తుంది. ఇది మంచి మురాజీ రకం అన్నమాట. గేదె అయితేనే హైటు గట్టని గేదె అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటే ఇంటికే కళ వస్తుంది. అంతలా అంత అందమైన ముఖం అన్నమాట గేదె. బుర్ర చిన్ని కొమ్ము, గేదె కూడా హైటు బారు స్కిన్ గట్టా కూడా భలే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో లోకాలిటీలో ఉన్నవారు ఎవరైనా మంచి పాలిచ్చే గేదె కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే అలాగే ఒకవేళ ఎవరికైనా సరే మురుపాలు ఎప్పుడైనా కావాలి అని అంటే పిఠాపురం సంత దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం ఎదరికి కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం అని ఉంటుంది. ఆ దేవస్థానం దగ్గరికి వెళ్ళి అడిగితే అక్కడ ఎవరైనా చెప్తారు. అక్కడ డైలీ ఎవ్రీడే కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మురుపాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ వచ్చి ఆరు వందలు ఐదు వందలు కానీ ఉంటుంది లీటరు. ఒకవేళ ఎవరికైనా కావాలన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను, తెలియదు అనుకున్న వాళ్ళకి. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం ఊరు అన్నమాట. ఎప్పుడూ కూడా మూడు వందల అరవై రోజులు కూడా పాలు అయితే అక్కడ మురిపాలు అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట, అమ్ముతారనమాట. బయట బోర్డు ఉంటుంది జున్ను పాలు అమ్మబడును అని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అలాగే వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని పనికొచ్చి ఉపయోగపడే మనకి రైతులకి గట్టా ఉపయోగపడే వీడియోస్ అందించడానికి అయితే ఉంటుంది. అలాగే మన దగ్గర ప్రస్తుతం మనం అమ్మే గేదెలు అయితే పాడి గేదెలు, శివుడి గేదెలు, అలాగే తడిపి గేదెలు, ఆవులు, అలాగే పడ్డాలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు కూడా ఒక వారానికి నాలుగైదు కొని అమ్ముతూ ఉంటామన్నమాట. ఒకవేళ నేను కొనకుండా బే బేరం కుదరక లైన్కి వెళ్ళినప్పుడు వదిలేసినవి విడిగా ఉంటే మాకు రై మేము బేరగాళ్ళం కాబట్టి అవి అమ్మడానికి మాకు డబ్బులు మిగలవనుకున్నప్పుడు, రైతులకు ఉపయోగపడతాయి అనుకున్నప్పుడు ఆ వీడియోస్ అయితే చేసి పెడతాను. అప్పుడు మీరు డైరెక్ట్ నా దగ్గరికి వస్తే నాకు కాగితం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగానే చెప్తున్నాను, కాగితం రెండు వేలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నా దగ్గరకు వస్తే డైరెక్ట్ తీసుకెళ్ళి రైతు దగ్గరికి ఆ ఊరు తీసుకెళ్ళి కొని పెడతాను అన్నమాట. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా అన్నమాట. మా ఊరు వచ్చి మామిడాడ అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ దగ్గర అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను లైన్కి వెళ్ళినప్పుడు మేము కొనకొనగా మిగిలిన గేదెలు అవి ఒకవేళ మీకు నచ్చితే మాకు ధర మేము అమ్ముకునే వాళ్ళం కాబట్టి, ఒకవేళ ఇప్పుడు కొన్నాం అనుకోండి ఒక లక్ష రూపాయల గేదె మాకు ఒక రెండు మూడు వేలు లేదా ఒక ఐదు వేలన్నా మిగలాలి. అంటే పెట్టుబడి పెట్టినందుకు ఒక లక్ష ఐదు వేలన్నా రావాలి. అలాగే రాదు మిగలదు అనుకున్నప్పుడు, రైతులకు మాత్రం ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు ఆ గేదె మీరు బేరగాల దగ్గర కొంటే ఇప్పుడు లక్ష లక్ష పది లక్ష పదిహేనుకి గట్రా కొంటారు కదా సంతల్లో. అలా కాకుండా ఆ లక్ష రూపాయలకి మీకు ఇప్పించడానికి కుదురుద్ది అన్నమాట, ఒకవేళ డైరెక్ట్ రైతు దగ్గర కొంటేని. అందుకని అయితే చెప్తున్నాను నేను చెప్పడం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే నేనైతే కొని పెడతాను. అలాగని మేము లాభాలకే ప్రతి గేదె అమ్ముతామని కాదు, మాకు కూడా బొక్క వస్తూ ఉంటుంది. గేదె ఒక్కోసారి రాంగ్గా ఎక్కువ రేట్ పెట్టి కొనేసామనుకోండి మోజులో, అది ఒక్కోసారి గీ డబ్బులు బొక్క వచ్చేది కూడా జరుగుతూ ఉంటుంది. లక్ష రూపాయలు గేదె కొంటే అది ఒక్కోసారి తొంభై వేలే వస్తుంది, ఒక్కోసారి ఎనభై ఐదు వేలు కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇలాగా మరీ అంత తేడా రాకపోయినా ఒక తొంభై ఐదు తొంభై ఎనిమిది అలాగా లాస్కి అమ్మటం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఒకవేళ మేము కొననివి ఎవరికైనా ఉపయోగపడతాయి అని అంటే రైతుల దగ్గర ఉన్నప్పుడు కొనుక్కుంటారని, అలాగే నాకు కాగిత డబ్బులు కూడా వస్తాయని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. మీకైతే డైరెక్ట్ తెలియదు కదా తిరిగి కొంటాం. మేము లైన్కి వెళ్ళినప్పుడు మాకు పదుల సంఖ్యలో గేదెలు అయితే తగిలితే అందులో కొన్ని కొంటాం, కొన్ని కొనం. అందువల్ల ఒకవేళ ఎవరికన్నా డైరెక్ట్ ఉపయోగపడితే కొని పెట్టడానికి ఉంటుంది. అలాగే నాకు కాగిత డబ్బులు కూడా వస్తాయని ఈ రెండు కూడా ఉన్నాయన్నమాట అందుకు. ఓకేనా.